నమస్తే అండి, నేను rajak. ఏబిఎన్ రాధాకృష్ణ గారి వీకెండ్ కామెంట్ చూసిన తర్వాత ఒకంత ఆశ్చర్యం కలిగిందనమాట. ఎందుకంటే ఈయన కూటమిని ఇబ్బంది పెట్టే విధంగా ఈ రోజున జనసేన పార్టీకి టీడీపీ పార్టీలకు మధ్య చిచ్చు పెడుతున్నారా? Janasena party day by day ఎదుగుదల, pawan kalyan గారి ఎదుగుదల టీడీపీ పార్టీకి నష్టం చేకూర్చే విధంగా ఉందని పసిగట్టి ఇలాంటి ప్రచారం చేస్తున్నారా, ఇలాంటి వీడియో వదిలారా, వీకెండ్ కామెంట్లో ఆ విధంగా చెప్పారా అని చెప్పేసి చాలామంది మాట్లాడుకోవడం జరుగుతుంది. సో ఆయన సింపుల్గా చెప్పినటువంటి మాట ఒకటే అనమాట ఈ వీకెండ్ కామెంట్లో, chandrababu నాయుడు గారి వెనకాల pawan kalyan నడవడం లేదు. chandrababu నాయుడు గారు తన దోవలో తను వెళ్తూ ఉంటే pawan kalyan గారు తన పంతాలో తాను వెళ్తున్నాడు, అంతే తప్ప ఎక్కడా కూడా ఫాలో చేయట్లేదు అనేది రాధాకృష్ణ గారు చెప్పినటువంటి మాట. దీంతో చాలామంది మీరు ఆ వీకెండ్ కామెంట్ వీడియో ఏదైతే ఉందో దానికి ఎందుకు వెళ్ళి చూడండి, ఆల్మోస్ట్ నైంటీ ఫైవ్ పర్సెంట్ అందరూ కూడా ఆ వీకెండ్ కామెంట్ చెప్పిన దానికి గాను ఏబిఎన్ రాధాకృష్ణ గారికి నెగిటివ్ కామెంట్లు వేసినటువంటి పరిస్థితి. బేసిక్గా ఏబిఎన్ రాధాకృష్ణ గారు అంటే చిన్న చిత్తగా వ్యక్తి అయితే కాదు కదా. సో ఒక వీడియో వస్తుందంటే వాళ్ళ దగ్గర నుంచి ఆయన వీకెండ్ కామెంట్ ఆయన ఇస్తున్నాడంటే తప్పనిసరిగా దాంట్లో ఏదో ఒక నిగూఢమైన రహస్యాలు ఉంటాయి. ఆ నిగూఢమైన రహస్యాలు ఏంటో తేల్చే ప్రయత్నం అయితే చేద్దాం. సో ముందుగా ఆయన ఈ రోజున ఏదో తొలి పలుకు మలి పలుకు అని చెప్పేసి ఏబిఎన్ పేపర్లో కూడా వేస్తారనమాట. అయితే భయం భక్తులు ఉన్నాయా? అది ముందు ఏంటంటే ఒక విషయం అయితే చెప్పారనమాట. ఒక సంఘటన జరిగినప్పుడు ఒక సంఘటన జరిగినప్పుడు ముఖ్యమంత్రి ఒక ము ఉప ముఖ్యమంత్రి పోటాపోటీగా ప్రకటనలు చేస్తున్నారన్న అభిప్రాయం ప్రబలితే దాని ప్రభావం పాలన యంత్రాంగంపై ఉంటుంది. ఇప్పుడు ముఖ్యమంత్రి గారు ఏం చెప్పినారు, ఉప ముఖ్యమంత్రి గారు ఏం చెప్పినారంటే ఏం చెప్పలేదు. ముఖ్యమంత్రి గారు క్షమాపణ చెప్పినారు, ఉప ముఖ్యమంత్రి గారు క్షమాపణ చెప్పినారు, అంతకుమించి ఏం జరగలేదు. అదేవిధంగా అధికారులు ఎవరైతే ఉన్నారో మీరు తప్పు చేస్తున్నారు. సో ఎక్కడ టార్గెట్ చేసినారు? బిఆర్ మన చైర్మన్ గారిని, ఈఓ గారిని, అదేవిధంగా మిగిలిన సిబ్బంది అందరినీ కూడా క్షమాపణ చెప్పండి మాత్రం చెప్పినాడు pawan kalyan గారు, అంతకుమించి ఏం చెప్పాల. chandrababu నాయుడు గారు చర్యలు తీసుకొని ఎక్స్గ్రేషియా ప్రకటించినారు, అంతకుమించి ఏం జరిగింది? రాధాకృష్ణ గారు మరి దీంట్లో ఏదో వెతకడానికి గల కారణం ఏంటి, నిగూఢ రహస్యం ఏంటి? రహస్యాలు ఉన్నాయి, నిగూఢ రహస్యాలు ఉన్నాయి, దాని గురించి మాట్లాడదాం. నెక్స్ట్, ఇంత చిన్న విషయం కదా, pawan kalyan గారు ఏమీ అక్కడ కాంట్రడిక్టరీ స్టేట్మెంట్ ఇవ్వలేదు, లేదంటే chandrababu నాయుడు గారికి వ్యతిరేకంగా మాట్లాడలేదు, లేదంటే టీడీపీ పార్టీకి నష్టం చేకూర్చే విధంగా మాట్లాడలేదు, లేదంటే కూటమి ప్రభుత్వానికి నష్టం చేకూర్చే విధంగా ఎక్కడ కూడా మాట్లాడలేదు. అయినప్పటికీ అయినప్పటికీ రాధాకృష్ణ గారు ఇలా టార్గెట్ చేయడం వెనుక అంతరార్థం ఏంటి? నెక్స్ట్ ఏంటి, యంత్రాంగంపై ఉంటుంది, ఎవరి ఆదేశాలను పరిగణలోకి తీసుకోవాలన్న సందేహం అధికారులు ఏర్పడుతుంది. ఎందుకు ఏర్పడుతుంది? chandrababu నాయుడు, ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారి ఆదేశాలను వాళ్ళు పరిగణలోకి తీసుకుంటారు. pawan kalyan గారు ఏమైనా పోలీస్ డిపార్ట్మెంట్ మొత్తాన్ని మీరు ఈ విధంగా వెళ్ళండి, ఈ విధంగా వెళ్ళండి, ఈ విధంగా వెళ్ళండి అని చెప్పేసి డైరెక్షన్ చెప్పలేదు కదా. chandrababu నాయుడు గారు చెప్పినారు డైరెక్షన్. సో ఈ విధంగా ముందుకెళ్ళండి, ఈ విధంగా చేయండి, ఈ విధంగా టూల్స్ని వాడుకోండి, ఈ విధంగా సమాయత్తం చేసుకోమని చెప్పేసి chandrababu నాయుడు గారు చెప్పినారు తప్ప pawan kalyan గారు ఎక్కడా కూడా పాలనా పరంగా ఈ నిర్ణయాలు తీసుకోండి అని చెప్పలేదు. కేవలం ఆయన చెప్పింది ఏంటంటే క్షమాపణలు చెప్పండి, ప్రజలకి క్షమాపణ చెప్పండి. ఎవరైతే మరణించారో వాళ్ళ ఇంటికి వెళ్ళి ఎక్స్గ్రేషియా ఇచ్చేసి వాళ్ళకి క్షమాపణ చెప్పండి. అంతకుమించి pawan kalyan గారు ఏం చెప్పలేదు. మరి రాధాకృష్ణ గారు దీంట్లో ఏమి ఎదగల ఏమి ఎతకాలనుకుంటున్నారు? ఆ తర్వాత అధికారులు ఏర్పడుతుంది. ఈ పరిస్థితిని కొంతమంది అధికారులతో పాటు ప్రజాప్రతినిధులు దుర్వినియోగం చేసే ప్రమాద ప్రమాదం కూడా ఉంటుంది. సంకీర్ణ ధర్మానికి అందరూ కట్టుబడి ఉంటే ఏ గొడవ ఉండదు. pawan kalyan జనసేన అధినేత కనుక ఆయన ఉప ముఖ్యమంత్రి ఆయన ముఖ్యమంత్రి chandrababu గారికి విధేయుడిగా ఉండాలని భావించలేని పరిస్థితి. ప్రస్తుతం తలెత్తినటువంటి ఈ సున్నితమైన సమస్య మున్ముందు కూటమి సఖ్యత ప్రభావం చూప సఖ్యతపై ప్రభావం చూపకూడదనుకుంటే ప్రస్తుత దశలోనే పరిష్కారం కనుగొనాలి. ఏం pawan kalyan గారు ఏమన్నా chandrababu నాయుడు గారికి ఎగెస్ట్ ఎగెనెస్ట్గా మాట్లాడినారా? లేదు కూటమి ప్రభుత్వానికి ఎగెనెస్ట్గా మాట్లాడినారా? లేదు కదా. pawan kalyan గారు చెప్పింది ఏంటంటే పదిహేను సంవత్సరాల పాటు కూటమి ఇదే విధంగా ముందుకెళ్ళాలని చెప్పినారు తప్ప ఎక్కడా కూడా దాన్ని బ్రేక్ చేయాలని చూడలేదు. బట్ ఈ రోజున రాధాకృష్ణ గారి ఈ తొలి పలుకు మలి పలుకు లేకపోతే వీకెండ్ కామెంట్లు చెప్పినటువంటి విషయం ఏంటంటే pawan kalyan గారి దారి ఇటుంది, chandrababu నాయుడు గారి దారి అటుంది. సో pawan kalyan గారు chandrababu నాయుడు గారి వెనక నడవట్లేదు అన్నట్లుగా ఒక ప్రొజెక్షన్ ఇచ్చే ప్రయత్నం చేసినారు. దీనివల్ల అసలు వీళ్ళ అంతరార్థం ఏంటి? ఇంత పెద్ద ఇంత పెద్ద వీకెండ్ కామెంట్ మొత్తాన్ని pawan kalyan గారు జనసేన పార్టీ మీద నడపడం వెనుక ఉన్నటువంటి రాజకీయ రహస్య ఎజెండా ఏంటంటే ఉంది. ఒకటి, pawan kalyan గారు మాట్లాడుతున్న మాటలు కావచ్చు, pawan kalyan గారు చేస్తున్న పనులు కావచ్చు, ఈ రోజున ప్రజల్లోకి స్పష్టంగా వెళ్తున్నాయి. రెండోది ఏంటంటే pawan kalyan గారు తన తప్పు లేకపోయినా మొన్న తిరుమల తిరుపతి దేవస్థానంలో అక్కడ జరిగినటువంటి పనికి గాను, తొక్కిసలాటకు గాను, మరణించిన వ్యక్తులకు గాను ఆ కుటుంబాలందరికీ క్షమాపణ చెప్పినాడు అనమాట. క్షమాపణ చెప్పడమే కాకుండా అందరినీ క్షమాపణ చెప్పమన్నాడు. అదేవిధంగా మరి ముఖ్యంగా తప్పు సొంత పార్టీ కార్యకర్తల క్యాడర్ కూడా అక్కడికి వచ్చిన సందర్భంలో ఇష్టం వచ్చినట్టు అరుస్తూ ఉంటే వాళ్ళందరినీ కూడా జాగ్రత్తగా ఉండమని చెప్పినాడు. ఇది కరెక్ట్ కాదు, ఇక్కడికి వచ్చి ఏం పని చేస్తాం. ఇక్కడ pawan kalyan గారు చేసింది ఏంటి? కూటమి ప్రభుత్వానికి ఎక్కడ కూడా నష్టం చేకూర్చాలని చూడలేదు కదా. బట్ ఎందుకు రాధాకృష్ణ గారు దీంట్లో ఇంతలా వ్యాఖ్యానించాల్సి వచ్చిందంటే ఉంది. ఒకటి, pawan kalyan గారు చేస్తున్న పనులు ఏవైతున్నాయో అవి చాలా సాఫ్ట్గా ప్రజల్లోకి వెళ్ళినాయి అనమాట. ముఖ్యమైన కారణం ఏంటంటే pawan kalyan గారు క్షమాపణ చెప్పమని చెప్పేసి ఎవరైతే అధికారులు ఉన్నారో అందరికీ చెప్పారు. అయితే దాంట్లో మన బిఆర్ నాయుడు గారు టీటీడీ చైర్మన్ ఎవరైతే ఉన్నారో మరి ఆయనకి ఏ విధంగా అర్థమైందో నాకైతే తెలియదు. మొదట క్షమాపణ చెప్పాల్సిన పని లేదు, నెంబర్ వన్. రెండోది ఏంటంటే ఎవరిని పట్టించుకోవాల్సినంత అవసరం లేదు అన్నట్లు ఒక ఒక స్టేట్మెంట్ ఇచ్చినారనమాట. అది pawan kalyan గారిని ఉద్దేశించి ఇచ్చినారు అనేది ప్రజల్లోకి స్పష్టంగా వెళ్ళింది. అప్పుడు ఒక రకమైన వ్యతిరేకత స్టార్ట్ అయింది. ఏ వ్యతిరేకత స్టార్ట్ అయింది? ఒక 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 డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి వ్యక్తి, అదేవిధంగా స్టార్డమ్ ఉన్నటువంటి వ్యక్తి, ఒక పార్టీ అధ్యక్షుడై ఉండి ఆయనే బయటకు వచ్చి క్షమాపణ చెప్పగలిగింది. ఈ చైర్మన్గా ఉన్నటువంటి వ్యక్తులు కావచ్చు, ఈవోలుగా ఉన్నటువంటి వ్యక్తులు కావచ్చు, అదేవిధంగా మిగిలిన వ్యక్తులు కావచ్చు, వీళ్ళందరూ వచ్చి బయటకు వచ్చి క్షమాపణ చెప్పడానికి వీళ్ళేంటి వీళ్ళకేంటి బాధ?
వీళ్ళకి ఇంత రూడ్గా మాట్లాడతారా అనేది ఒకటి వెళ్ళింది. అదేవిధంగా pawan kalyan గారు మాట్లాడినటువంటి మాట సామాన్యుడిని తట్టి లేపింది. మరి ముఖ్యంగా ఎవరైతే నష్టపోయినారో ఆ కుటుంబాలకి ఒక భరోసా ఇచ్చినటువంటి పరిస్థితి అయిందన్నమాట. అంటే pawan kalyan గారు ఎక్స్గ్రేషియా ప్రకటించకపోవచ్చు, pawan kalyan గారు వాళ్ళ ఇళ్ళకెళ్ళి పర్యటన చేయకపోవచ్చు, pawan kalyan గారు ఇష్టం వచ్చినట్టుగా అందరినీ కలుగొలిపి అక్కడ ఒక సమావేశం పెట్టకపోవచ్చు. బట్ ఆయన మాట్లాడినటువంటి మాట కావచ్చు, ఆయన వెళ్ళినటువంటి విధానం కావచ్చు, అది ప్రజల్లోకి చాలా పాజిటివ్ ఇంప్రెషన్ తీసుకెళ్ళింది. సో రెండోది ఏంటంటే దీని కారణంగా టీడీపీ పార్టీ అనుకున్నంత స్థాయిలో హైలైట్ కాలేదు, అది వాస్తవం. టీడీపీ పార్టీ హైలైట్ కాలేదు. chandrababu నాయుడు గారు వెళ్ళారు, వాళ్ళకి ఎక్స్గ్రేషియా ప్రకటించినారు, వెళ్ళిపోయినారు తప్ప. బట్ అక్కడికి pawan kalyan గారు వెళ్ళి వెళ్ళిన మాట ఏదైతే ఉందో అది చివరాఖరికి ఏదైతే ప్రతిపక్ష పార్టీలు ఉంటాయో వాళ్ళు కూడా యాక్సెప్ట్ చేసినటువంటి పరిస్థితి. ఆ స్థాయిలో ఉన్నాడు కదా, క్షమాపణ చెప్పాడు కదా, చాలా అలా చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి కదా, చాలా దమ్ము కావాలి కదా అని చెప్పేసి ప్రతి ఒక్కరు టీడీపీ పార్టీ అభిమానులు కూడా మాట్లాడుకున్నటువంటి పరిస్థితి. చివరాఖరికి క్షమాపణ చెప్పని అడిగినప్పుడు ఆయా వ్యక్తుల దగ్గర నుంచి వచ్చినటువంటి నెగిటివ్ స్టేట్మెంట్స్కి వీళ్ళు కూడా అవాక్కైనటువంటి పరిస్థితి. రెండోది ఏంటంటే pawan kalyan గారు రాజకీయ పంతా మొత్తం కూడా కంప్లీట్గా చేంజ్ అయింది, మారిపోయింది. బేసిక్గా ఏమవుతుంది, ఒక ఇన్సిడెంట్ అక్కడ జరిగితే కనుక బేసిక్గా ఒక ఇన్సిడెంట్ అక్కడ జరిగితే కనుక ఆ తప్పును ఎవరి మీద తోస్తారు? ప్రత్యర్థి పార్టీల మీద తోసే ప్రయత్నం చేస్తారు. వైసీపీ పార్టీ నియమించినటువంటి వ్యక్తులు టీటీడీలో ఉన్నారు, వాళ్ళ కారణంగా వాళ్లే ఒక కాన్స్పిరసీ సృష్టించి ఈ విధంగా చేస్తున్నారనేది బేసిక్గా ఒక అంటే గుడ్డిగా వేరే పార్టీ మీద వేసేటటువంటి ప్రయత్నం. బేసిక్గా ఎప్పుడైనా అదే జరిగింది. ఇదే ఇష్యూలో వైసీపీ పార్టీ ఉంటే కనుక ఇది టీడీపీ వాళ్ళే చేయించారు అనేది స్పష్టంగా వెళ్ళలేదన్నమాట. బట్ pawan kalyan గారు ఏం చెప్పినారు, మేమే కూటమి ప్రభుత్వంలో ఉన్నాం, మా గవర్నమెంట్లో ఇలా జరిగింది కాబట్టి తప్పు మాదే అనేసి తప్పు ఒప్పుకున్నారు pawan kalyan గారు. సో ఇప్పుడు ఏమైంది, ప్రజల్లో pawan kalyan గారికి సింపతి వస్తుంది. టీడీపీ పార్టీకి సంబంధించినటువంటి ఎవరైతే chandrababu గారు నియమించారో, ఎవరైతే బిఆర్ నాయుడు గారిని కావచ్చు, అదేవిధంగా ఈఓ గారిని కావచ్చు, అదేవిధంగా అధికారులు కావచ్చు, వీళ్ళందరూ కూడా బయటకు వచ్చి క్షమాపణ చెప్పడానికి సంశయిస్తున్న సమయంలో pawan kalyan గారు ఒకటికి రెండు సార్లు ఆ విధంగా చెప్పడం ఏదైతే ఉందో అది కొంత కొంతమేర వాళ్ళకి డ్యామేజ్ చేసింది. మరి pawan kalyan గారు ఎదుగుదల కనిపిస్తుంది. మరి ముఖ్యంగా ఆయన పంచాయతీరాజ్ శాఖలో చేస్తున్నటువంటి పనులు ఏవైతున్నాయో అవి స్పష్టంగా ప్రజల్లోకి వెళ్తున్నాయి. రోడ్లు వేసినటువంటి తీరు కావచ్చు, గోకులాలు నిర్మించినటువంటి తీరు కావచ్చు, అదేవిధంగా మన ఏదైతే ఆగస్టు ఫిఫ్టీన్త్కి ఆగస్టు ఫిఫ్టీన్త్ రోజున జెండా వందనానికి గాను పంచ చిన్న చిన్న పంచాయతీలకు పదివేలు, అదేవిధంగా పెద్ద పంచాయతీలకు అయితే కనుక నగర పంచాయతీలకు అయితే కనుక పాతిక వేలు ఇవ్వడం కనిపించింది. అదేవిధంగా ఉపాధి పథకానికి సంబంధించినటువంటి నిధులు ఏవైతే ఉన్నాయో అవన్నీ క్లియర్గా వెళ్తున్నాయి. అదేవిధంగా వాటర్ బెడ్లు, మరి ముఖ్యంగా మన గుడివాడ నియోజకవర్గానికి సంబంధించినటువంటి వాటర్ ఇష్యూస్ ఏవైతున్నాయో వాటన్నింటినీ కూడా క్లియర్ చేసినారు. అదేవిధంగా గిరిజన ప్రాంతాల్లో ఈ రోజున pawan kalyan గారు ఆ మన్యం లాంటి ప్రాంతాలకి, మావోయిస్టులు యాక్టివిటీ ఎక్కువగా ఉన్నటువంటి ప్రాంతాలకు కూడా వెళ్ళిపోవడం జరుగుతుంది. సో అదేవిధంగా నేను గ్రీన్ కో ఎనర్జీకి సంబంధించినటువంటి కొన్ని లక్షల కోట్లకు సంబంధించి కొన్ని వేల కోట్లకు సంబంధించినటువంటి పవర్ ప్రాజెక్ట్ని సందర్శించి సో వాళ్ళకు కూడా చేయూతని ఇచ్చే ప్రయత్నం చేశాను. సో ఈ విధంగా day by day Janasena party కావచ్చు, pawan kalyan గారు చేస్తున్న పనులు కావచ్చు, గ్రాఫ్ పెరుగుతూ ఉంది. బట్ ఇక్కడ కనిపిస్తున్న విషయం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు తప్పు చేస్తున్నారంటే నిజంగా చేయట్లేదండి. చంద్రబాబు నాయుడు గారు తను ఏదైతే విజన్ ఉందో ఆ విజన్ మీద శ్రద్ధ పెట్టినారు. మరి ముఖ్యంగా మన రాజధాని డెవలప్మెంట్ మీద ఆయన నిజం చెప్పాలంటే చెమటని చిందిస్తున్నాడు. సో అంత కష్టపడుతున్నారు ఆయన. సో ఈ టైంలో ఏమవుతుంది, కొంతమంది ఎమ్మెల్యేలు కావచ్చు, టీడీపీ పార్టీకి సంబంధించినటువంటి జనసేన పార్టీలో కూడా కొంతమంది ఉన్నారండి, వీళ్ళ వల్ల నష్టం చేకూరుతుంది. రీసెంట్గా వచ్చినటువంటి వార్త ఏంటంటే కొంతమంది టీడీపీ పార్టీ ఎమ్మెల్యేలే వైసీపీ పార్టీ నుంచి వచ్చినటువంటి వ్యక్తులందరినీ హక్కును చేర్చుకుంటున్నారు. మరి ముఖ్యంగా వైసీపీ పార్టీలో పవ మన చంద్రబాబు నాయుడు గారిని, pawan kalyan గారిని తిట్టినటువంటి వ్యక్తులకి ఈ రోజున వాళ్లే అండగా ఉంటున్నారు. సో టీడీపీ పార్టీ నాయకులే ఈ వైసీపీ వాళ్ళని కాపాడుతున్నారు అనే ఒక ఇంప్రెషన్ కూడా ఈ రోజున కార్యకర్తలకు వెళ్తుంది అనమాట. కానీ జనసేన పార్టీ విషయంలో అది చాలా తక్కువ జరుగుతుంది. ఒకళ్ళిద్దరు ఉన్నారు, దాన్ని కూడా pawan kalyan గారు బహిరంగంగా ఎండగట్టేశారు. ఏమయ్యి మీరు ఎవరైనా తప్పు చేస్తే కనుక తనామని అనేది చూడను, తప్పనిసరిగా మీరు ఏ స్థాయిలో ఉన్నా సరే మిమ్మల్ని తీసేస్తారని చెప్పేసి pawan kalyan గారు డైరెక్ట్గా వార్నింగ్లు ఇస్తున్నటువంటి పరిస్థితి. బట్ ఇక్కడ టీడీపీ పార్టీ విషయంలో అది జరగట్లేదు. సో టీడీపీ పార్టీ మీద ప్రజల్లో ఒక రకమైన నమ్మకం తగ్గేదానికి, సల్లగిల్లడానికి అవకాశం అయితే ఉందన్నమాట. కాబట్టి ఓవరాల్గా చూసుకుంటే pawan kalyan గారి గ్రాఫ్ ఏం పెరుగుతుంది, ఆయన ఇచ్చినటువంటి స్టేట్మెంట్స్కి వాల్యూ పెరుగుతుంది, ఆయనకు వర్త్ పెరుగుతుంది డే బై డే. అదేవిధంగా టీడీపీ పార్టీ విషయంలో కొంతమేర నెగిటివిటీ పెరుగుతుంది. గ్రౌండ్ లెవెల్లో సొంత పార్టీ క్యాడర్ నుంచి కూడా ఒక రకమైన నెగిటివిటీ వస్తుంది అనమాట. ఎందుకంటే ఎక్కడ దాకా ఎందుకు మన గుడివాడకి సంబంధించి చూసుకుందాం. మన రఘురామకృష్ణంరాజు గారికి సంబంధించినటువంటి ఆయన గుండెల మీద కూర్చున్నటువంటి ఒక వ్యక్తిని గుడివాడకి సంబంధించినటువంటి ఒక ఎమ్మెల్యే గారు కాపాడుతున్నారు అనేది ఒక మాట. అదేవిధంగా పేర్ని నాని విషయానికి వస్తే కనుక టీడీపీ పార్టీలో ఉన్నటువంటి ఒక పెద్ద తలకాయ ఆయన్ని కాపాడతాడని చెప్పేసి ఇంకో మాట. ఇలా ఒక చోట కాదు, రెండు చోట్ల కాదు, టీడీపీ పార్టీకి సంబంధించిన క్యాడర్ కూడా విస్తుపోతున్నటువంటి పరిస్థితి. సో ఇలాంటి టైంలో day by day day by day Pawan Kalyan గారి ప్రభావం పెరుగుతుంది. టీడీపీ పార్టీకి సంబంధించి అక్కడక్కడ చిన్న చిన్న దెబ్బలు నష్ట, మెయిన్గా చంద్రబాబు నాయుడు గారే కదా, రోజారెడ్డి గారిని ఇప్పటివరకు ఏం చేయలేదు, అంబటి రాంబాబు గారిని ఏం చేయలేదు, తన మీద కేసు పెట్టి జైల్లో పెట్టించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని ఏం చేయలేదు, ప్రతిసారి ప్రెస్ మీట్ పెట్టినటువంటి సజ్జల రామకృష్ణారెడ్డి గారిని ఏం చేయలేదు. ఇక పేర్ని నాని గారు అంటారా, అడ్డంగా దొరికిపోయినా సరే ఈనాడులో కథనాలు వచ్చిన తర్వాత పోలీస్ డిపార్ట్మెంట్ కదిలింది తప్ప అప్పటి వరకు పెద్దగా స్పందించింది ఏం లేదు. అదేవిధంగా గుడివాడ అమర్నాథ్కి సంబంధించి కావచ్చు, మరికొంతమంది నేతలకు సంబంధించి కావచ్చు, సో అది చేస్తారు. ఇప్పుడు మన గుడివాడకి సంబంధించినటువంటి కొడాలి నాని గారి విషయంలో కావచ్చు, వల్లభనేని వంశీ గారి విషయంలో కావచ్చు, మరికొంత టీడీపీ పార్టీ నాయకులు కార్యకర్తలు విషయంలో కావచ్చు, ఎంత జరిగింది ఇవన్నీ కూడా మనకు తెలుసు. వాళ్ళందరినీ కూడా ఏం చేయట్లేదు చంద్రబాబు నాయుడు గారు అనేది ఒక రకమైన వాళ్ళలో ఉందన్నమాట. ఇలాంటి టైంలో pawan kalyan గారేమో ఎవరిని వదిలిపెట్టట్లేదు. చివరాఖరికి సజ్జల రామకృష్ణారెడ్డి గారికి సంబంధించినటువంటి వంద ఎకరాల భూములు అంట, వాటికి సంబంధించి కూడా ఎంక్వైరీ చేశారంటే వార్తలు అయితే వస్తున్నాయి. మరి సజ్జల రామకృష్ణారెడ్డి గారు వచ్చి అవి నా భూములు కాదు, ఎవరియో కానీ మా పేర్లు మా ఇంటి పేర్లకు సంబంధించినటువంటి వ్యక్తులు, నేనైతే కాదు నా అయితే కాదు అని ఏదో చెప్పినారట. సో ఈ విధంగా pawan kalyan గారేమో ఎవరిని వదిలిపెట్టకూడదు. ఒక పక్క మీరు చూస్తున్నారు కదా, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి విషయంలో సీజ్ the ship అన్నాడు, సో అదొక హైలైట్ అయిపోయింది. ఈ విధంగా day by day day by day Pawan Kalyan గారి గ్రాఫ్ పెరిగిపోతుంది. మరి తొలి పలుకు మలి పలుకు నేను తిరుపతి వెళ్తేనేమో ప్రతి ఒక్కరి చేత క్షమాపణ చెప్పేస్తున్నారు pawan kalyan. సో మొత్తానికి pawan kalyan గారు ఇస్తున్నటువంటి స్టేట్మెంట్స్ ఏవైతున్నాయో, ఆయన చేస్తున్నటువంటి రాజకీయం ఏదైతే ఉందో అది ప్రజల్లోకి బాగా వెళ్తుంది. అది టీడీపీ పార్టీకి మరి ఏ ఏమన్నా నష్టం జరుగుతుందని చెప్పేసి భావించినారో లేదో నాకైతే తెలియదు. కానీ మొత్తానికైతే మరి నెక్స్ట్ ఎలక్షన్స్లో ఇండివిజువల్గా పోతే బాగుంటుందని చెప్పేసి మన ఏబిఎన్ రాధాకృష్ణ గారు ఫీల్ అవుతున్నారేమో నాకైతే తెలియదు. కానీ మొత్తానికైతే ఒక రకమైన pawan kalyan గారు ఒక పార్టీ అధ్యక్షుడు, ఒక రాజకీయ పార్టీ అధ్యక్షుడు, ఆయన నిర్ణయాలు ఆయన తీసుకుంటాడు. పాలనాపరంగా ఏదైనా యాక్టివిటీ చేస్తుంటే అది వేరు, బట్ రాజకీయ పరంగా తన పార్టీకి తన వ్యూహాలు తనకుంటాయి. అది రాధాకృష్ణ గారికి తెలుసు, ఏబిఎన్కి తెలుసు, అందరికీ తెలుసు, చివరికి టీడీపీకి కూడా తెలుసు. pawan kalyan గారు ఎస్ తనతో మంచుకున్నప్పటికీ కూడా తన రాజకీయం, తన పార్టీ, తన డెవలప్మెంట్ అన్నీ చూసుకుంటాడు. సో మరి అలాంటి టైంలో మరి pawan kalyan గారి గ్రాఫ్ పెరుగుతుంది, టీడీపీ పార్టీ గ్రాఫ్ పెరుగుతుందంటే ఒకంత వాళ్ళు నష్టంగానే భావిస్తారు కాబట్టి మరి దాని నుంచి వచ్చిందని చెప్పేసి ఇదైతే మనం భావించవచ్చు అనమాట. మొత్తానికైతే pawan kalyan గారి విషయంలో కానీ చాలా కొంచెం గట్టిగానే స్పందించినారు ఏబిఎన్ ఆర్కే గారు. మరి చూడాలి మరి pawan kalyan గారికి సంబంధించి ఎలాంటి రియాక్షన్ వస్తుందో, అది లేదంటే టీడీపీ దగ్గర నుంచి ఎలాంటి రియాక్షన్ వస్తుందో కూడా చూడాలి. ఎందుకంటే వీడియో మొత్తం చూసిన తర్వాత మామూలుగా అయితే తెలియదు అనమాట హడావిడి. ఆ కింద కామెంట్లు చూడండి, నైంటీ ఫైవ్ పర్సెంట్ అన్నీ కూడా ఈయనకి నెగిటివ్ కామెంట్లు ఉంటాయి ఆర్కే గారికి. సో కూటమిని విడగొట్టాలనుకుంటున్నారా, చెడగొట్టాలనుకుంటున్నారా, కూటమి ఉండడం మీకు ఇష్టం లేదా, అదేవిధంగా మీరు వేరే పార్టీ ఏజెంట్ అయిపోయినారా, అదే అయిపోయినారా, ఇదైనా అయిపోయినారా అని చెప్పేసి ఆర్కే గారి మీద కామెంట్లు పడుతున్న పరిస్థితి. ఏదేమైనప్పటికీ కూడా ఏదేమైనప్పటికీ కూడా ఏబిఎన్ఆర్ ఆర్కే గారు అంటే హార్డ్ కోర్ టీడీపీ. మరి ఆయన దగ్గర నుంచి కామెంట్ వచ్చిందంటే దాని వెనకాల అన్ని కూడా రహస్యాలు ఉంటాయి. ఇప్పుడు చెప్పినా కదా, జనసేన పార్టీ pawan kalyan గారి గ్రాఫ్ డే బై డే పెరుగుతుంది. టీడీపీ పార్టీ ఎమ్మెల్యేలు కొంతమంది చేస్తున్నటువంటి తప్పుల్ని బహిరంగంగా బయటకు వస్తున్నప్పటికి కూడా ఏం చెప్పలేకపోతున్నారు. ఇప్పుడు ఏదో ఇంకొక నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఈరోజు ఈనాడులో పడింది, ఎవరో మన నియోజకవర్గం కొలికపూడి శ్రీనివాస్ గారికి సంబంధించినటువంటి మరో ఇష్యూ ఏదో తెరపైకి వచ్చింది. వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తుల విషయంలో ఏదో చేశారంట, అదొకటి తలపోటు. సో ఈ విధంగా టీడీపీ పార్టీ జనసేన పార్టీ కంటే తిప్పి కొడితే ఇరవై ఒక్క మంది ఉన్నారు. ఏం చేస్తారు? ఇరవై ఒక్క మందిలో ఎంతమంది ఒకటో ఇద్దరు తప్పు చేస్తే వాళ్ళని మందలిస్తున్నారు. జనసేన పార్టీలో కూడా ఉన్నాయి ఒక రెండు క్యాండిడేట్లు, రెండు మూడు క్యాండిడేట్లు. వెంటనే pawan kalyan గారి దగ్గర సమాచారం వచ్చింది, మీరు పద్ధతిగా లేకపోతే కనుక మిమ్మల్ని ఏమాత్రం కూడా నేను లెక్క చేయను, స్పేర్ చేయనని చెప్పేసి pawan kalyan గారు చెప్పడంతో వాళ్ళు అలా ఆగినారు. కానీ ఈ టీడీపీ విషయంలో జరగట్లేదు. సో నాయకులు ఎమ్మెల్యేలు రెచ్చిపోతున్నారు. చివరాఖరికి అనుకునేది ఒకటే, chandrababu నాయుడు గారు జైలుకి వెళ్తే మాకేంటి, nara lokesh గారు జైలుకి వెళ్తే మాకేంటి, మా ఇండివిజువల్ అజెండా మాకు ఉండాలి, మా సంపాదన మాకు ఉండాలి, టీడీపీ ఓడిపోతే మేము వైసీపీలోకి పోతాం, వైసీపీలో ఓడిపోతే జనసేనలో పోతాం, జనసేన పోతే బీజేపీకి పోతాం, మాదేంటి, మా సంపాదనే మాకు కావాలనేటట్టుగా కొంతమంది కూర్చున్నట్టయితే స్పష్టంగా అయితే కనిపిస్తుంది. దాని పర్యవసానం మట్టి అది ఇది జరగాల్సినవి జరుగుతున్నాయి, కింద సాపు కింద నీరులా, అది పరిస్థితి. సో మరి వాటిని కట్టడి చేయడంలో కొంత ఇబ్బందికరంగా టీడీపీకి అయింది కాబట్టి pawan kalyan గారి గ్రాఫ్ పెరుగుతుంది కాబట్టి అది ఆర్కే గారికి అయితే కొంచెం గట్టిగానే తగిలింది.